అన్న మీ పేరు?
పఠాన్ షేర్ఖాన్ అన్న.
ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుందన్న, నెంబర్ వన్.
ఏమేమి వస్తున్నాయి పథకాలు?
నాకంటే కూడా ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. నాకు వాహనమిత్ర ఉంది, నేను అర్హుడినైన పథకం ప్రతి పథకం నాకు వచ్చింది.
ఏమేమి వచ్చినాయి ఇప్పటివరకు?
నాకు వాహనమిత్ర ఉంది, మా మిస్సెస్కి డోకరా ఉంది, డోకరా రుణమాఫీ ఉంది, మా అమ్మగారికి చేయూత ఉంది, మా తమ్ముడు చదువుకున్నాడు, స్కాలర్షిప్లు అవి పడ్డాయి, మొత్తం బాగానే ఉందన్న.
ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీరు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత?
అమౌంట్ రెండు లక్షల యాభై వేలు దాకా లబ్ధి పొందామన్న.
రెండు లక్షల యాభై వేలు. ఇళ్ల పట్టా వచ్చిందా?
ఇళ్ళ పట్ట మనం అర్హులం కాదన్న,
మొత్తానికి చంద్రబాబు కంటే బాగా చేస్తున్నా మరి?
నెంబర్ వన్ అన్న.
ఎలా, ఏ రకంగా నెంబర్ వన్?
ఏ రకంగా ప్రతి ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి దొరకందంటూ ఏమీ లేదు. ప్రతి అర్హుడైన ప్రతి పేదవాడికి ప్రతి పథకం అందిందన్న. ఒకటి అందలేదని ఎవరికి లేదు. కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా అందరికీ ఇస్తున్నారు. అదే ఒకప్పుడైతే ఈడు ఏ పార్టీ అని అడిగి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా ఏం లేదు. ఆడు మన పార్టీ కాకపోయినా ఓటు అయిపోయినా సరే ప్రతి ఒక్కడు అర్హుడైన ప్రతి ఒక్కడికి ప్రతి పథకం అందుతుంది
మరి వాళ్ళు అంద అందుతున్నప్పుడు మరి ఏం చేస్తలేరు జగన్మోహన్ రెడ్డి అని పులివెందుల జగన్ ఓడిస్తా అంటారు కదా. మరి జగన్మోహన్ రెడ్డిని పులివెందులో ఓడిస్తామంటారు కదా.
అన్న. పులివెందుల్లో ఓడిస్తా అంటే వీళ్ళ ఇంట్లో పని అయిందన్న ఓడియడానికి. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తానంటే మరి లాస్ట్ టైం పోటీ చేశాడు, ఇంతకుముందు పోటీ చేసాడు, ఓడించలేకపోయారే. నోటి మాటే కదా అన్న వాళ్ళు చెప్పేది, వాస్తవాలు ఏవి చెప్పరు కదా.
ఏం జరిగే అవకాశం కదా?
అసలు అసంభవం అది.
ఏది పిఠాపురంలో గెలుస్తారా మరి పవన్ కళ్యాణ్ గారు?
పిఠాపురంలోనా అటర్ప్లాప్, అక్కడ పిఠాపురంలో అటర్ప్లాప్ అంతే.
ఎందుకు ఎందుకు
ఎందుకంటే ఏం చేశారన్న వాళ్ళు, ఏం చేశారు? ఎన్ని పొత్తులు, పొత్తులతోనా? పొత్తులతో పోటీ చేస్తే గెలుస్తారా? జగనన్నను ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేక పార్టీలన్నీ కలిసి పొత్తులు పెట్టుకుంటున్నాయి. ఎప్పుడో పెట్టుకోమన్నాడు కదా జగనన్న, ఇప్పుడు కాదుగా. మీరు ఇవన్నీ ఎందుకు, ఎప్పుడో కలిసి రండి, ఈ పొత్తులు ఇప్పుడు వచ్చి కలవడం ఎందుకని ఎప్పుడో కలిసి రండి అని చెప్పాడు కదా జగనన్న.
సుమారు ఎన్ని సీట్లు గెలుస్తారు?
అన్న సుమారు నూట ఇరవై దాకా గెలవచ్చు అన్న.
ఎన్ని సీట్లు గెలుస్తారు కాబోయే సీఎం?
సీఎం మట్టికి జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్, thank you అండి.
Thank you.
Jagan గారు వస్తే బాగుంటుందా మళ్ళా?
జగన్ గ్యారంటీగా ఆయన ఎవరికి మెడలు వంచడు. మాట ఇచ్చాడంటే మడమ తిప్పడు. నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, నా పిల్లలకి ఏం రాకపోయినా పర్వాలేదు, ఆయన డేరింగ్ క్యాండిడేట్. ఆయన చనిపోయినా ప్రజల గుండెలో ఉన్నదనేదే వాళ్ళ నాన్న కోరిక. నేను మాత్రం ఆయనకి తప్ప ఎవరికి ఓటేయను. ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, గ్లాసు ఆ సింక్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి. నేనేంటంటే ఎవరి గురించి నాకు అవసరంలా, నాకు ఇవ్వకపోయినా పర్వాలా, ఆయనే జగను. నాకు రెండు వందలు కాదు ఐదు వందలు క్వార్టర్ పెట్టిన అవన్నీ సంబంధం. ఆయన పరిపాలన బాగుంది, ఆయన డేరింగ్ నాకు నచ్చింది. అది ఇప్పుడు నేనున్నా నీకు, నేను నాకు భయం అంటూ ఉండదు. చచ్చిపో చచ్చిపోతాం ఏముంది.
చేశాడో లేదు తరువాత విషయం. నా గురించి నేను చెప్తాను, నీ గురించి చెప్పు, నీ గురించి నువ్వు చెప్పయ్యా.
ఆ.
నాకు కావాల్సింది జగన్ మళ్ళీ రావాలి, ఆయన పరిపాలన మళ్ళీ బాగుండాలి, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రికి రావాలని నేను కోరుకుంటున్నాను. ఆంజనేయ స్వామికి రోజు దండం పెట్టి ఇక్కడ జగనే కావాలి, అది అది అంతేగాని నాకు మాత్రం మళ్ళీ నాకు అలాంటి వాళ్ళు అలాంటి విషయాలు నాకు అవసరం లేదు.
చంద్ర- చంద్రబాబు వద్దా? ఆ.
నాకు కావాల్సిందంతా జగన్, వాళ్ళ నాన్నగారి నుండి పథకాలన్నీ నాకు రాకపోయినా పర్వాలేదు.
ఆ. పథ- పథకాలు ఏమైనా వస్తున్నాయా?
నాకేంటికి అరుణ్ కాదు నేను.
ఆ.
ఇప్పుడు అరవై సంవత్సరాలు వస్తే నా పెన్షన్ వద్ది, నాకు అరవై సంవత్సరాలు రా. నా పిల్లల చదువులు అయిపోయినాయి, వాళ్ళకి అమ్మఒడి పడదు. మా ఆవిడకి నలభై ఐదు నిండలేదు, ఆమెకి ఆ డబ్బులు రావు. రాకపోయినంత మంది ఏమైంది? నాకు కావాలనుకున్నా వాళ్ళందరి గురించి నాకెందుకు?
పవన్ కళ్యాణ్ గారు పని అభిప్రాయం ఏంటి?
అసలు అసలు అలాంటి గురుండి నేను అతను.
ఆ.
ఒకప్పుడు చిరంజీవి ఫేవరం నేను.
ఉమ్.
ఆయన ఎప్పుడైతే పార్టీ చంపింగ్ ఇదేంటి ఇచ్చే అన్ని చేసాడు, నేను అప్పుడు నమ్మను. సినిమాలు కూడా చూడడం మానేసా.
మళ్ళా జగనే కావాలా?
మాకు జగనే కావాలి, మహేష్ బాబు ఫేవరం.
బాబాయ్ ఏ పేరు మీ పేరు?
నా పేరు లింగారెడ్డయ్య.
ఇంకా సంక్షేమ పథకాలు వస్తున్నాయి?
మొత్తం సంక్షేమ పథకాలు మొత్తం వచ్చేస్తున్నాయి.
ఏమేమి వస్తున్నాయి?
ఆరోగ్యశ్రీ కానీ పింఛను కానీ మొత్తం ప్రతి ఒక్కటి ఇంకా దాంట్లో చెప్పాల్సిన అవసరం లే, అన్నీ వస్తానే ఉంటాయి. నేను ఇక్కడికి వచ్చి మా అసలు వినకుండా నేను ఇక్కడికి వచ్చి పాతిక సంవత్సరాలు, ఈ పాతిక సంవత్సరాల నుంచి కూడా తొంభై తొమ్మిదిలో మురుగుడు హనుమంతరావు గెలిచాడు, రెండు వేల నాలుగులో ఆయనే గెలిచాడు, రెండు వేల రెండు వేల తొమ్మిదిలో కమలా గెలిచారు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆర్కే గారు గెలిచారు. ఇప్పుడు కూడా లావణ్య గారిని గెలుచుకోవడానికి అందరూ సిద్ధంగా అని కోరుకుంటున్నాం.
ఎందుకు ఎందుకు వైసీపీ అంటే ఎందుకు అభిమానం?
మాకు అభిమానం, అభిమానం నా గుండెల్లోనే ఉంది, చూపించమంటే చూపిస్తా.
ఆ.
నా అభిమానం నా గుండెల్లో ఉంది.
ఉమ్.
రాజశేఖర రెడ్డి పెద్ద ఆయన అంటే అంత అభిమానం నాకు, పెద్ద ఆయన అంటే అంత అభిమానం మాకు.
ఉమ్.
ఆ అభిమానాన్ని మేము పెంచుకుంటున్నాం అంతే.
ఉమ్.
నాకు పెద్ద ఆయన అంటే అభిమానం అది.
అదే ఓకే. రాను ఇప్పుడు లోకేష్ గారు గెలవరా మరి?
లోకేష్ గారు గెలవరండి.
ఎందుకు?
ఎందుకంటే మేము చూస్తున్నాం ఇప్పుడు ఐదు ఐదు పర్యాలు చూసాం, ఐదు ఐదులు ఇరవై ఐదు ఇప్పుడు జరిగిపోయింది, ఇది ఆరోది. ఇక్కడ వైసీపీ జెండా ఎగరబట్టి ఆరోది ఇది.
ఉమ్.
ఆయన గెలవడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే లోకల
కుప్పంలో చంద్రబాబు గెలుస్తారా మరి?
చంద్రబాబు గెలుతాడు కుప్పంలో.
ఆ.
ఎట్లా గెలుతాడంటే భర్త గెలుతాడు.
ఆ.
చంద్రబాబు ఎక్కడ గెలుతాడండి? ఇన్ని మా సంక్షేమ పథకాలు ఇన్ని చేస్తున్నారు, ఎట్లా గెలుస్తారు మీరు చెప్పండి ఒకసారి. ఏందో వాళ్ళు పది మందిని కూలికి పెట్టి డబ్బాగా వాయించుకోవటం వాళ్ళు ఏంది, పది మంది గెలిచి అక్కడ కూడేసరికి టీడీపీ గెలిచిద్ది టీడీపీ గెలిచిద్ది అని ఒక ఇది అనమాట. అంతకుమించి రెండోది ఏమీ లేదు. వాళ్ళు చేసే పనులు అలాంటివి.
మళ్ళా చ- మళ్ళా సీఎం మళ్ళా సీఎం
అమ్మ మళ్ళా సీఎం జగన్ గారే, మళ్ళా సీఎం సారే, ఇంక అంతకంటే ఎవరు రారు. అది ఉన్న మాట చెప్తున్నా.
ఇప్పటి వరకు జగన్ గారి కుటుంబం వల్ల, జగన్ గారి వల్ల మీ కుటుంబం ఎంత లబ్ధి పొందింది?
నాకు లక్షన్నర దాకా వచ్చినాయి అమ్మ.
ఇల్లు పట్టాలు వచ్చినాయి?
ఆ ఇల్లు పట్టా వచ్చింది కానీ కోర్టులో వేసారయ్యా.
సుమారు ఎంత దాని వాల్యూ తెలుసా మీకు? దు- దాని వాల్యూ ఎంత తెలుసా మీకు సుమారు?
తెలుసు, పది లక్షలు దాకూడదంటే కోర్టులో వేశారు, అది ఇంకా మాకు అమలు రాలేదు.
ఎంత? పది లక్షలు నీకు ఎప్పుడన్నా నీ జీవితంలో ఇచ్చిర్రా ఎవరన్నా ఫ్రీగా? అదే ఇంతకుముందు జీవితంలో
ఎప్పుడు చూడలేదు. నేను వచ్చి ఇప్పుడు పాతిక సంవత్సరాలు ఇక్కడికి వచ్చి తాడేపల్లి ఇంత మటుకు అసలు పథకం అనేది మాకు ఏ ఒక్క పథకం మాకు అందరగదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఈ పథకాలన్నీ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము తొంభై ఎనిమిదిలో ఇక్కడికి వచ్చే తాడేపల్లి తొంభై ఎనిమిదిలో వర్షాలు లేకుండా రైతులు మొత్తం యాభై ఎకరం ఉన్న రైతు కూడా అక్కడ అప్పు అప్పు ఇవ్వటానికి కూడా భయపడితే ఇక్కడికి వచ్చి ముఠాపళ్ళు కొనుక్కొని అది ఇది అని చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ రెండు వేల నాలుగులో గెలిచినాక కాళ్ళు ఎగరేసుకుని రైతు అయిన వాడు మొత్తం ఊరికి వెళ్ళిపోయాడు, పొలం పొలం చేసుకున్నాడు. రెండు వేల నాలుగులో అంత ఆయన వచ్చాడు, వర్షాలు పడ్డాయి, రైతులు బాగుపడ్డారు.
అంత సంక్షేమం అంత బాగుంది. మళ్ళా మళ్ళా జగన్ వస్తేనే బాగుంటుందా?
కనీసం తాగడానికి నీళ్ళు చంద్రబాబు ప్రభుత్వంలో తాగడానికి నీళ్ళు లేక మేము పిల్లలు బతికించడానికి ఇక్కడ తాడేపల్లి వచ్చాం, లేదా ఇక్కడ రావాల్సిన అవసరం కూడా నాకు లేదు.
మళ్ళా మళ్ళా జగన్ వస్తారంట.
మళ్ళీ సార్ జగన్ కంపల్సరీగా వస్తాడయ్యా, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
పులివెందులలో ఉన్న అవినాష్ రెడ్డి అనే వ్యక్తి మహాశక్తి. ఆయన ఉన్నంతకు ల- లక్షల్లో మెజార్టీ వాళ్ళ అన్నకైతేనేమి ఆయనకైతేనేమి వాళ్ళ అన్నకు అవినా జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష ఓట్ల చిల్లర మెజార్టీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఈయనకు నాలుగున్నర లక్ష ఓట్లు వచ్చే మెజార్టీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి, కోపం లేదు ఎక్కడ. ఆయన వచ్చిన వాళ్ళను చాలా బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళ ఏ పని మీద వచ్చావు ఏంటి అని చెప్పి వెంటనే వాళ్ళు వచ్చిన పని తగిన ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆ పనిని సాల్వ్ చేసి వీళ్ళను పంపించి ఇవాళ కాకపోయినా మళ్ళీ వారం తర్వాత అయినా కూడా మళ్ళీ పిలిపించుకుని ఆ పని చేసే వ్యక్తి ఆయన. కడప జిల్లా పార్లమెంట్ పరిధి ఎంత మొత్తం అయినా అవినాష్ రెడ్డి నిత్యము కలదిరుగుతూ అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి పనులు చేసి పెడతా ప్రతి రోజుకు దాదాపు నాకు తెలిసి వెయ్యి మంది అయితే ఆయన కలుస్తారు. అందరు సమస్యల మీద ఎవరికి వచ్చేవాళ్ళేం కాదు. ఆ వెయ్యి మంది సమస్యలను వారంలో సాల్వ్ చేస్తాడు. సాల్వ్ చేసి వారానికి ఒకసారి రెండు సార్లు ప్రజా దర్బార్ పెడతారు. ప్రజా దర్బార్ పెట్టిన రోజు తెల్లవారుజామున ఐదింటికి ఆయన గడప దగ్గర ఐదు ఆరు వందల మంది ఉంటారు. చేతిలో సెల్లులో టార్చ్ ఆన్ చేసుకొని అర్జీలను చదివి దాంట్లో పరిష్కరిస్తాడు.
ఇప్పుడు లోకల్గా చూసుకుంటే టీడీపీ నుంచి అభ్యర్థి చేంజ్ అయిపోతే రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డికి ఇస్తే అవినాష్ చిత్తు చిత్తు ఓడిపోతారని చెప్తారు.
లైటింగ్ లేక.
మరి ఎంతవరకు వాస్తవం?
అన్న రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి కాదు, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ కాదు, మోడీ వచ్చి పెట్టినా కొడక ఓడిపోవడం కాదు కదా, ఇంకా మెజార్టీ పెరిగేదే ఉంటుంది. కానీ వాళ్ళంతా ఒక తాలూకాకో ఒక మండలానికో నాయకులు, వీళ్ళు స్టేట్ లెవెల్ నాయకులు. అవినాష్ రెడ్డి గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఏ నాయకుడికి లేదు. ఆయన దగ్గరికి వచ్చిన ఐదారు వందల మంది జనాలు ప్రతి పూట ఉంటారు. ఏ నాయకుడికో రాష్ట్రంలో చూపించు, ఏ నాయకుడు అంత ఓపికగా పనిచేస్తున్నాడో చూపించవు నువ్వు, ఏ పార్టీలో అయినా సరే.
మొత్తం
అవినాష్ రెడ్డి గారు అనేది అక్కడ మాకు ఉండడం మా అదృష్టంగా భావిస్తాం. అదే ఆయన ఎక్కడున్నా కూడా ఎవరైనా కూడా ఆ కార్యకర్తలు అదృష్టంగా భావిస్తారు అవినాష్ రెడ్డి అంటే. మాకు ఆయన ఉండడం వలన మాకు ఏ పని కూడా పెండింగ్ లేకోకుండా చాలా చక్కగా పది మందికి మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కూడా మేము సహాయం చేస్తూ వాళ్ళ పనులు చేసి పెడతా మా మీద కూడా గౌరవం పెరుగుతుందంటే అవినాష్ రెడ్డి గారు అంత ఓపికైన వ్యక్తి కాబట్టి ఆయన పలికి పనులు చేపిస్తాడు కాబట్టి మేము ఎవరి సమస్య మీద ఆయన దగ్గరికి పోయినా కూడా స్పందించి ఆ పనులు చేపించి సాటిస్ఫాక్షన్ చేస్తాడు కాబట్టి మా మీద కూడా ప్రజల్లో గౌరవం పెరుగుతుంది, ఆయనకు గౌరవం కూడా పెరుగుతుంది. ఇంకా రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి అయితేనేమో ఇంకొకరైతే ఎవరు ఆడ ఓడించామనేది కల, డిపాజిట్లు కూడా గల్లంత అవుతాయి వాళ్ళకు.
మొత్తానికి మొత్తం పులివెందుల జగన్ గారు, అటు కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు గెలుస్తారు అంటారు.
అన్న పులివెందుల జగన్ గారు లక్ష పైసలకు ఓట్లతో గెలుస్తాడు మెజార్టీ. అవినాష్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేల పైసలకు ఓట్లతో గెలుస్తాడు, ఇందులో నో డౌట్.
రైట్.